Afrin vlogs and collections సరికొత్త పట్టు sarees అండి. వచ్చేసి మొత్తం ఫెస్టివల్స్ కాబట్టి సరికొత్త పట్టు sarees మేము ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి georgette శారీస్లోనేనండి. బ్రాసో శారీలో పట్టు sarees అండి. ఇది వచ్చేసి జరీ వీవింగ్తో ఉంటుంది, గ్రీన్ కలర్ అండి. మనకు పట్టు శారీ వచ్చేసి ఇలా జరీ వీవింగ్ ఉంటుంది. ఇలా కాపర్ బార్డర్ ఇచ్చేసారండి. మనకు బేస్ అంతా ప్యారెట్ గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి అంచు వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి వచ్చేసి నావీ, ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ బార్డర్ అండి. మ్యాంగో ప్రిల్స్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. బాడీ మొత్తం ఇలా ఉంటుందండి. జకాట్ పట్టు sarees అండి. ఇవి వచ్చేసి హెవీగా అంటే హెవీ మెత్తగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్టిఫ్ అయితే అస్సలు కాదు. ఇవి వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. కాపర్ బార్డర్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఇలా జకాట్ స్టైల్లో ఇచ్చేసారు బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్లో వస్తుంది. మనకి sky blue, dark sky blue base అండి. మొత్తం వచ్చేసి ఇది వచ్చేసి అంచు పాటు వచ్చేసి ఇట్లా వస్తుంది. సిల్వర్ అండ్ మళ్ళీ పింక్ కలర్ ఇచ్చేసారండి. మనం పింక్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. సిల్వర్ కలర్ బార్డర్ అయితే బ్యూటిఫుల్గా 2 స్టెప్స్ ఇచ్చేసారండి. సింగిల్ స్టెప్ వచ్చేసి మధ్యలో పింక్ కలర్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ sarees అండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ని పేరప్ చేస్తూ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి డార్క్ పింక్ కలర్ బేస్ అండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. పింక్ కలర్ బేస్ మీద గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసారండి హైలైట్ చేస్తూ. ఇవి వచ్చేసి సిల్వర్ టిష్యూ బార్డర్, హెవీగా ఉంటుందండి. క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి. ఇవి వచ్చేసి జకాట్ పట్టు sarees. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చేసారండి. వన్ శారీ ఓపెన్ చేసి చూసేద్దాం. ఇప్పుడు మనం స్కై బ్లూ చూద్దామండి. ఇది వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి లెంతీ బార్డర్ వస్తుందండి. పై బార్డర్ వచ్చేసి చూడండి స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. సిల్వర్ కలర్లో యాడ్ చేస్తూ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి పింక్ అండ్ స్కై బ్లూ. పళ్ళు పాటు వచ్చేసి చూడండి ఇలా ఇచ్చేసారు. సిల్వర్ బార్డర్లోనే ఇచ్చేసారండి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ సపరేట్గా ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ మొత్తం బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. శారీ అయితే చాలా మెత్తగా ఉంది. ఇవి పట్టు sarees ఓపెన్ చేస్తే అస్సలు మడతలు రావండి. ఇలా శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఈ sarees అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఎనీ వన్ శారీ వచ్చేసి 599 రూపీస్ అండి. ఇది వచ్చేసి 1 తీసుకోండి, 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గ్రీన్ కలర్కి వచ్చేసి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. కలర్స్ అయితే చూసేసేయండి. ఇవి వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి వచ్చేసి navy blue, Krishna blue colour border.
ఇలా సిల్వర్ టిష్యూలో ఇచ్చేసారండి. స్కై బ్లూ, స్కై బ్లూకి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ని పేరప్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ డార్క్ పింక్ అండి. ఇది వచ్చేసి పింక్కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ని పేరప్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. Beautiful sarees. Any one saree వచ్చేసి 599 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. 1 తీసుకోండి, 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you అండి ఆల్ this video watching.